ఏపీకి సంబంధించి గోదావరి జిల్లాలో సొంటె గులాబీలు అద్భుతం అని చెప్పుకోవచ్చు. గులాబీ పువ్వులను ప్రేమించిన వారు ఎవరు ఉండరు, ఎందుకంటే అట్రాక్షన్ గా ఆకట్టుకుంటాయి. అయితే గులాబీల్లో కూడా అనేక రకాల మోడల్స్ వస్తున్నాయి. ప్రస్తుతం గోదావరి జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లా మరువాడ ప్రాంతంలో ఈ సొంటి గులాబీలు, వీటి ప్రత్యేకత ఏమిటి అంటే గులాబీలు ఏదైనా సరే ఇరవై నాలుగు గంటలు మించి ఉండవని చెప్పుకోవచ్చు. వాటి రేఖలు అంచులంచులుగా ఊడిపోతుంటాయి. కానీ ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల వరకు మన చేతిలో ఉన్న ఈ సొంటి గులాబీలు ఇప్పుడు ఎలా ఉన్నాయో అదే విధంగా ప్రకాశవంతంగా ఉంటాయి. నిజానికి అరుదుగా మార్కెట్ ప్రాంతంలో కూడా ఈ సొంటి గులాబీలు దొరుకుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దైవతామూర్తులను ఆరాధించే క్రమం కావచ్చు, లేదా వచ్చే ఫిబ్రవరి ఫోర్టీన్త్ మన ఎక్కువగా యువత ప్రేమను ప్రపోజ్ చేసే సమయంలో కానీ ఇలాంటి ఫ్లవర్ ఇస్తే ఖచ్చితంగా అటువైపు మనం ఏమైతే ఆశిస్తున్నామో ఖచ్చితంగా జరుగుతుంది అనే విధంగా అయితే మాత్రం ఈ ఫ్లవర్స్ ఆకట్టుకుంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే మరువాడ ప్రాంతంలో రైతులు ఈ ఫ్లవర్స్ సాగు చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వీటిని తీసుకొచ్చి ఇక్కడ వేసినట్టుగా తెలియజేశారు. మామూలు గులాబీకి ఈ గులాబీకి తేడా ఏంటి? అసలు ఈ గులాబీ మార్కెట్లో కూడా కొనుగోలు చేసేందుకు ఎందుకు ప్రజలు ఎక్కువగా అట్రాక్షన్ అవుతున్నారు? రైతులు ఏమంటున్నారు ఒకసారి చూద్దాం.
మాది తుని మండలం అండి, మరువాడ రేకమండలం గ్రామ పంచాయతీ. మేము ఇంతకు ముందు నాటు గులాబీ సాగు చేసేవాడిని. నాటు గులాబీ వల్ల నిలవ ఆగుతూ లేదు, రేకలు ఊడిపోవడం గట్రా జరుగుతున్నాయో. ఒక రోజులో రేక మొత్తం పువ్వు మొత్తం అంతమైపోతుంది. దాని మీద నేను విజయవాడ ఒక మనిషిని కాంటాక్ట్ చేసుకుని బెంగళూరు నుంచి మొక్క తెచ్చి కప్పెట్టుకున్నానండి ఈ సెంటు గులాబీ. ఇది మనకు కనీసం నాలుగైదు రోజులు రేకూడదండి. తర్వాత పువ్వు కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇది సాయిబాబాకు మంచి ఫేమస్ అండి పువ్వు. కానీ పంట దిగుబడి కూడా ఎక్కువండి.
అంటే ఎన్ని ఎకరాల్లో చేస్తున్నావు? ఎంత రోజుకి ఎన్ని పువ్వులు కోస్తారు?
నేను ప్రస్తుతానికి ముప్పై సెంట్లు అండి. ఇది ఆరు వందల మొక్కలండి. మొక్క ముప్పై ఐదు రూపాయలు చేసి తెచ్చి ఇక్కడికి నేను తెచ్చుకున్నానండి. తెచ్చుకుంటే ఇంచుమించు రోజుకు ఒక పది ఫుల్లుగా పంట ఉంటే ఒక ఇరవై కేలు ముప్పై కేలు తెగుతుందండి రోజుకి.
అంటే ఎన్ని పువ్వులు?
అంతనాగా పువ్వు అంటే ఇంచుమించు ఒక ఓ రెండు వేలు పువ్వు తెగుతుందండి.
అంటే రోజుకి నాలుగు వేలు పువ్వులు వస్తాయి.
రోజు నాలుగు వేలు పువ్వు వస్తుందండి.
ఓకే. ఎలా మార్కెట్లో డిమాండ్ ఎలా ఉంది ఈ పువ్వులకి?
ఇది కేజీ లెక్కనండి, పువ్వు లెక్కనేనండి. కేజీ వంద రూపాయల కాంచి రెండు వందల దాకా ఉంటుందండి.
ఓకే
కొంచెం పెళ్ళిళ్ళు లగ్గసార్లు పెళ్ళిళ్ళు గట్రా ఉన్నాయంటే రెండు వందలు అవుతుంది అమ్ముతుందండి.
ఓకే
ఇప్పుడు మామూలు టైం అయితే వంద రూపాయలండి కేజీ.
కేజీ. ఓకే.
దీనికి పువ్వుల తాలూకు మందులు మన తునిలో మాకు అందుబాటులో ఉండవండి. నేను ప్రత్యేకంగా మళ్ళీ గుంటూరు పోయి, విజయవాడ కానీ గుంటూరు కానీ పోయి అక్కడి నుంచి నేను నెలకు సరిపడా మందులు నేను తెచ్చుకుంటానండి.